రైతులకు బీఆర్ఎస్ సర్కార్ చేసిందేమీ లేదన్నారు Congress నేతలు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. బీజేపీ హిందువులను రాజకీయంగా వాడుకుంటోందని ఫైర్ అయ్యారు. స్వప్రయోజనాల కోసం మందకృష్ణ పార్టీలు మారుతున్నాడని విమర్శించారు Congress నేతలు. రైతులకు బేడీలు వేయించి జైల్లో పెట్టించింది కేసీఆర్ పాలనలోనే అన్నారు Congress కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షుడు Kodanda Reddy. దేశంలో రైతులకు ఎవరూ చేయని మోసం కేసీఆర్ చేశారన్నారు. కేసీఆర్ చేపలు, గొర్రెలు, పశువుల కుంభకోణం చేశారని ఆరోపించారు. కరువు వస్తే కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు Kodanda Reddy.
నీకు రైతుల మీద అంత ప్రేమనే ఉంటే, రైతాంగం అంటే అదేవిధంగా నీకు వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టాలి అని అనుకుంటే నువ్వు ఖమ్మంలో రైతులకు బేడీలు ఎందుకు వేయించవు? ఖమ్మం రైతులు చేసిన పాపం ఏమిటి? నీవు ఫార్మాసిటీ నిర్మాణం గురించి 20,000 ఎకరాలు తీసుకోవాలనే ఒక దృక్పథంతో చేసిన తప్పుడు వ్యవహారానికి అక్కడున్న రైతులందరూ వ్యతిరేకం చేస్తే నాతో పాటుగా అక్కడి రైతులను నువ్వు జైల్లో పెట్టినావు. నువ్వా రైతుల గురించి మాట్లాడేది?
బీజేపీ మతతత్వ పార్టీ అని తెలిసి కూడా మందకృష్ణ మద్దతు పలుకుతున్నారని విమర్శించారు మానకొండూరు Congress ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. మందకృష్ణను జైల్లో పెడితే ఆదుకున్నది ఎవరో గ్రహించాలన్నారు. దళితులందరూ Congress పార్టీ వెంటే ఉంటారని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ Congress కే సాధ్యమన్నారు కవ్వంపల్లి సత్యనారాయణ. బీజేపీ మెప్పు కోసం సీఎం రేవంత్ రెడ్డిపై కామెంట్స్ చేయడం మానుకోవాలని మందకృష్ణకు సూచించారు Congress SC cell chairman Pritam.
ఈరోజు మాదిగలు ఎవరు కూడా బీజేపీ పక్షాన చేరరు. ఒక్క మాదిగ బిడ్డ కూడా ఈరోజు బీజేపీకి ఓటు వేయరని తెలియజేస్తా ఉన్నాను. మరి నువ్వు 6 నెలల కింద బీజేపీ పార్టీలో చేరి వర్గీకరణకు అది సహకరిస్తుందని కిషన్ రెడ్డితో అంటగాగినావు కదా. మరి 6 నెలల కింద అధికారంలో ఉన్నప్పుడు 370 దానికోసం పట్టుకొచ్చి ఆర్డినెన్స్ పట్టుకొచ్చినారు కదా. అదేవిధంగా వర్గీకరణకు కూడా ఆర్డినెన్స్ పట్టుకొస్తే బాగుండేది కదా. వచ్చే ప్రభుత్వం తప్పకుండా Congress ప్రభుత్వం మెజారిటీ వస్తే తప్పకుండా వర్గీకరణ చేస్తుంది. మరి నువ్వు మోసం చేసినట్టా లేదా?
100 రోజుల్లో వర్గీకరణ చేస్తా అని చెప్పింది మోదీ గారు కాదా? దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం మాత్రం బేషరతుగా ఉంది. మరి ఈరోజు ఒక ఉపకులంలో ఉన్న, మాదిగ ఉపకులంలో ఉన్న ఒకరికి టికెట్ ఇచ్చేసరికి మాదిగలకు టికెట్ ఇవ్వలేదని అడుగుతున్నారు. మాదిగ ఉపకులంలో ఉన్న వాళ్ళు మాదిగలుగా ఈరోజు టికెట్ ఇస్తే వాటి మీద కూడా మీరు విమర్శ చేస్తున్నారు.
జగిత్యాలలో ఈఎస్ఐ హాస్పిటల్ గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు నిజామాబాద్ Congress ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి. జగిత్యాలలో బీడీ కార్మికులు, టేకేదారుల ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. తనను గెలిపిస్తే బీడీ కార్మికుల సమస్యలపై పార్లమెంట్లో గలమెత్తుతానని చెప్పారు. బీడీ కార్మికుల హక్కుల కోసం కేంద్రానికి రాష్ట్రానికి అనుసంధానకర్తగా పనిచేస్తానన్నారు జీవన్ రెడ్డి.
వీళ్ళ కేంద్ర ప్రభుత్వానికి ఒక సంధానకర్త సంధానకర్తగా చెప్పంటూ నేను రాష్ట్రంలో హక్కుల పరిష్కారం సాధనకు నిలబడే ఒక బాధ్యత నాపై ఉంటుందని చెప్పంటున్నాను. పార్లమెంట్లో వాణి, పార్లమెంట్లో ఇంతవరకు మరి ఈ ప్రాంతం వెళ్ళి ఎంపికైన పార్లమెంట్ సభ్యుడు మాట్లాడినా తెలియదు, కానీ నేనేమనంటే మన కోపానికి వస్తాను ముందే.
బీఆర్ఎస్ నేతలు రైతులను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు ఎమ్మెల్యే Revuri Prakash Reddy. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే రైతులు ఇబ్బంది పడుతున్నారన్నారు. బీజేపీ హిందువులను రాజకీయాల కోసం వాడుకుంటుందని ఆరోపించారు. హనుమకొండ జిల్లా కేంద్రంలోని సిపిఐ కార్యాలయంలో ఆ పార్టీ నేతలను కలిశారు ఎమ్మెల్యేలు Kadiyam Srihari, Revuri Prakash Reddy. పార్లమెంటు ఎన్నికల్లో Congress అభ్యర్థి కడియం కావ్యకు మద్దతు ఇవ్వాలని కోరారు.
వర్షపాతం తక్కువ పడ్డా కూడా రైతులను మనము కాపాడుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళ యొక్క అవినీతి వలన, వాళ్ళ దుర్మార్గమైన ఆలోచన వలన నిపుణుల సూచనలు సలహాలు తీసుకోకుండా చంద్రశేఖరరావు యొక్క పైత్యంతో కూడిన రీడిజైన్ అని చెప్పి పేరు పెట్టుకొని ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రాష్ట్రంలో వాళ్ళ మాటకారితనంతో రైతులను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఇవాళ Kadiyam Srihari గారు ఏదో ఉన్నతమైన వర్గానికి సంబంధించిన వ్యక్తి ఏదో వచ్చినట్టుగా ఒక చిత్రీకరణ చేసి ఇవాళ రెడ్డి కమ్యూనిటీ ఉన్నది, నేను Revuri Prakash Reddy అని నాకు ఒక రెడ్డి అని ఒకటి తోక ఉన్నది. కానీ ఇవాళ రెడ్డిలో వడ్లలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయి. 59 వర్గాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి. దాన్ని Kadiyam Srihari గారు మాదిగ కాదు అన్నట్టుగా చిత్రీకరించడం అనేది.
ఎంపీ ఎన్నికల్లో విజయం కోసం Congress నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజల్లో విస్తృతంగా తిరుగుతున్నారు.